స్టార్ట్ అయింది.
నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో జరిగే 1000 గొంతులు 1,00,000 డప్పులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో mrps రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా mrps అధినేత మాదిగల ముద్దు బిడ్డ mandakrishna Madiga గారు ముఖ్య అతిథిగా కొద్దిసేపట్లో విచ్చేయనున్నారు. ఈ నేపథ్యంలో మనకి ఈ మీటింగ్ విశేషాల గురించి మాట్లాడడానికి మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైకే విశ్వనాథ్ మాదిగ గారు మనతో ఉన్నారు.
వాళ్ళు ఎంతసేపు చెబితే అంతసేపు. మా ఆయన హైదరాబాద్లో ఉన్నాడు, మేము ఇద్దరం అక్కడే ఉంటాం.
ఆయనతో ఈ మీటింగ్ వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ముఖ్యంగా ఈ మీటింగ్ ఇక్కడ ఎందుకు జరుగుతుంది, మీ కార్యాచరణ ఏమైనా ప్రకటించబోతున్నారు?
గత సంవత్సరం 2024 ఆగస్టు 1వ తారీఖున భారత అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు వారు లార్జర్ బెంచ్ ద్వారా షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ అనే ప్రక్రియ ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలోనే చేసుకోవాలనేటువంటి తీర్పు వేయడం తర్వాత ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా వర్గీకరణ జరగాలని, ఎక్కడైతే వర్గీకరణ సాధన కోసం షెడ్యూల్డ్ కులాల్లో ఉన్నటువంటి 59 కులాలకు విద్యా ఉద్యోగ రంగాల్లో వారి వారి జనాభా ఆధారంగా వారి జనాభా దామాషాగా ఎవరి వాటా వాళ్ళకి దక్కాలని భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని అందరికీ అందే విధంగా సమానత్వము అని అంటే సమాజంలో ఏ అవకాశం వచ్చినా ఆ అవకాశాల్లో అందరూ కూడా సమానత్వాన్ని పొందాలి.
ముగ్గురు మాత్రం 10 మంది. ఎవరు చెప్పారు? నిన్న నలుగురు వచ్చాను. సరిపోద్ది ఇది, ఓకే, క్లారిటీ బాగుంది. ఇదే అమ్మాయి ఆంటీ
అది విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సంక్షేమ రంగాల్లో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా సమానమైనటువంటి అవకాశాలు పొందడం అనే దానికి ఆ విధంగా సుప్రీంకోర్టు వారు షెడ్యూల్డ్ కులాల్లో ఉన్నటువంటి 59 కులాలకు సంబంధించి వారి జనాభా తమాషా ప్రకారం ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రానికి వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పిన తర్వాత మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఈ సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి అతి తక్కువ మహనీయులలో ఆంధ్రప్రదేశ్లో దళితుల పక్షాన, మాదిగల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన ఈరోజు మా గొంతుకగా మహాజన నేత మాన్యశ్రీ mandakrishna Madiga గారు ఉన్నారని చెప్పడానికి గర్వపడతాం.
దొరుకుతాయి, ఆన్లైన్లో దొరుకుతాయి. ఈ నెంబరు
ఈరోజు షెడ్యూల్ కుల రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారితో శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కమిటీ చైర్మన్గా వేస్తూ రాష్ట్రంలో షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ చేయడానికి ఆ ప్రజల నుంచి ఉన్నటువంటి అభిప్రాయాలు సేకరించమని ఒక కమిటీని వేసి వీలైనంత తొందరలో ఒక 2 నెలల పాటు వారికి సమయం ఇచ్చి ఈ సమయం లోపల పూర్తిగా అధ్యయనం చేయమని చెప్పని కమిటీని వేస్తే ఆ కమిటీకి సంబంధించినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా గారు గత నెల 16వ తారీఖు నుంచి నిన్న 21వ తారీఖు వరకు 13 జిల్లాల్లో శ్రీకాకుళం నుంచి మొదలుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, కర్నూలు, కడప, ప్రకాశం, నెల్లూరు, అనంతపూర్, చిత్తూరు అన్ని జిల్లాల్లో కూడా మాదిగ ఉపకులాలు అన్ని కులాల నుంచి మాదిగ వచ్చారు, మాలు వచ్చారు, మ్యాస్టిను, డొక్కలి, సింధు, బైండ్ల అన్ని కులాలు కూడా వారి వారి అభిప్రాయాలు, మేము ఏ విధంగా మాకు విద్యా ఉద్యోగ రంగాల్లో అవకాశాలు కావాలి, ఏ విధంగా మేము కోల్పోయాం, గత 70 సంవత్సరాలుగా మా జరిగినటువంటి నష్టం ఏంటనే విషయాన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి 59 కులాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా కమిషన్ ముందు వారి వాదన వినిపించారు, వినతి పత్రాల ద్వారా వారికి అందజేశారు.
ఇదా ఫొటోస్ వీడియోలో ఫోటోలు కొట్టింది.
అది మననే 21వ తారీఖునే మరి చిత్తూరుతో వారి యొక్క పర్యటన ముగిసింది. దాదాపు అన్ని జిల్లాల్లో కూడా mrps ఆధ్వర్యంలో ఎవరైతే మ్యాస్టిను అనుబంధ కులాలు ఉన్నటువంటి వారు రెల్లి, పైడి, పాకి లాంటి కులాలు అన్నింటినీ కూడా మరి సమీకృతం చేసి వారికి ఉన్నటువంటి హక్కులు మేము తెలియజెప్పి వారికి ఏ విధంగా వాళ్ళ జనాభా దామాష ప్రకారం ఏ విధంగా వారి విద్యా ఉద్యోగ రంగాల్లో వాళ్ళు రావాల్సిన అవకాశాలు ఏ విధంగా అందజేయాలనే విషయంలో మరి mrps పూర్తి స్థాయిలో mandakrishna Madiga గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ప్రజలను చైతన్యం చేసి వారి వారి అభిప్రాయాలను కమిషన్ ముందు పెట్టే విధంగా, అదేవిధంగా మాదికి సంబంధించినటువంటి మాదిగ విషయ పోరాటానికి సంబంధించిన నాయకత్వం కూడా మాకు ఏ విధంగా మేము నష్టపోయాం, మరి వర్గీకరణ ఉన్నప్పుడు ఏ విధంగా జరిగింది, 1950 జనవరి 20 తారీఖు నుంచి వర్గీకరణ రిజర్వేషన్ అమలైతే ఉమ్మడి రిజర్వేషన్ ద్వారా మేము 50 సంవత్సరాల పాటు ఎట్లా నష్టపోయాం, ఆ తర్వాత 2000 సంవత్సరంలో వర్గీకరణ అయిన తర్వాత మేము ఏ విధంగా లాభాన్ని పొందాం, ఎన్ని ఉద్యోగాలు పొందాం, ఎన్ని అడ్మిషన్స్ విద్యా సంస్థల్లో ఎన్ని అడ్మిషన్లు పొందాం అనే విషయాన్ని కూడా మరి కమిషన్ ముందు చెప్పగలిగాం. ప్రధానంగా కమిషన్ ముందు మేము చెప్పింది ఏంటంటే 1965లో లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి లోకూర్ కమిషన్ వేసినప్పుడు లోకూర్ కమిషన్ ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆ రోజు అభిప్రాయ సేకరణ చేసి ఏ విధంగా అయితే ఈ రోజు అవకాశాలు అత్యున్నత అవకాశాలు మరి ఎక్కువ అవకాశాలు పొందినటువంటి మా సోదరవర్గం మాల సోదరవర్గం ఏదైతే ఉందో వారందరూ కూడా ఆ రోజు వాళ్ళందరూ కూడా డిలీట్ చేయమని చెప్పని, షెడ్యూల్ లిస్ట్ డిలీట్ చేయమని చెప్పని ఆ రోజు లోకూర్ కమిషన్ కూడా చెప్పిన విషయాన్ని కమిషన్ తీసుకెళ్ళాం. అదేవిధంగా 1996లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వేశారు. మరి ఆ కమిషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 59 కులాలు అధ్యయనం చేసి విద్యా, ఉద్యోగ, సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలన్నింటినీ కూడా వారు అధ్యయనం చేసి మాదిగా సంబంధించినటువంటి ఈ అనుబంధ కులాలు ఏ విధంగా వెనుకబడ్డాయి, ఇంతవరకు ఎన్ని అవకాశాలు కోల్పోయారు, అసలు వచ్చిన అవకాశాలన్నీ, వచ్చిన ఉద్యోగ అవకాశాలన్నీ, విద్యా అవకాశాలన్నీ, అందులో లాయర్లు ఎంతమంది, డాక్టర్లు ఎంతమంది, ప్రొఫెసర్లు ఎంతమంది, టీచర్లు ఎంతమంది, మరి ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గ్రూప్ 1 స్థాయి నుంచి మరి చిన్న వాచ్మెన్ స్థాయి వరకు ఈ యొక్క ఈ స్థాయిలకు సంబంధించి గ్రూప్ 1 నుంచి వాచ్మెన్ వరకు ఏ విధంగా ఎవరెవరు ఎన్ని అవకాశాలు పొందారని దానిపైన వాళ్ళకి పూర్తిగా మరి స్టాటిస్టికల్ రిపోర్ట్ వారి దగ్గర ఉండడం ద్వారా 2000 సంవత్సరంలో వర్గీకరణ రావడానికి మరి జస్టిస్ రామచంద్రరాజు గారి కమిషన్ మాకు పూర్తిగా ఉపయోగపడింది. దాని ద్వారానే 4.5 సంవత్సరాల పాటు ఆ యొక్క ఏదైతే రామచంద్రరాజు గారి కమిషన్ ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని మరి వర్గీకరణ జరిగింది. దాదాపు 23 ఉద్యోగాలు మేము వచ్చాయని చెప్పని దాని యొక్క స్టాటిస్టికల్ రిపోర్ట్ కూడా కమిషనర్ వారికి అందజేయడం జరిగింది. ఆ విధంగా ఎప్పుడైతే మళ్ళీ సుప్రీంకోర్టు వారు 2004 నవంబర్ 5వ తారీఖున స్ట్రక్ డౌన్ చేసిన తర్వాత ఏది ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రేషనలైజేషన్ ఆఫ్ రిజర్వేషన్ అనేటువంటి ఒక యాక్ట్ 2000లో వచ్చిన తర్వాత దాన్ని 4 సంవత్సరాల పాటు అమలైన తర్వాత 2004 నవంబర్ 5వ తారీఖున దాన్ని ఎప్పుడైతే స్ట్రక్ డౌన్ చేశారో అప్పటి నుంచి మళ్ళీ మా అధినేత మాన్యశ్రీ mandakrishna Madiga గారి నాయకత్వంలో మరో ఉద్యమానికి మేము నాంది పలకడం జరిగింది. ఆ తర్వాత ఉషా మెహ్రా కమిషన్ వేయించుకున్నాం. ఉషా మెహ్రా కమిషన్ కూడా రాష్ట్రం అంతా పర్యటన చేసింది. రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలు ఏ విధంగా అభివృద్ధి చెందారు, సామాజికంగా వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇప్పటికీ చదువుకున్న వాళ్ళు ఎంతమంది, చదువురాని వాళ్ళు ఎంతమంది, మరి ఇంతవరకు మరి పాకి పనులు చేసే వాళ్ళు ఎంతమంది, అదేవిధంగా మరి ఈ యొక్క నీచమైనటువంటి పనులు చేసే వాళ్ళు ఎంతమంది, చర్మకారులు పనిచేసే ఎంతమంది, ఇంతవరకు చెప్పులు కుట్టే వాళ్ళు ఎంతమంది, డప్పులు కొట్టే వాళ్ళు ఎంతమంది, ఏ విధంగా వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంది, జీవన విధానంలో ఏమైనా మెరుగుపడిందా, ప్రమాణాలు ఏమైనా పెరిగాయని చెప్పని జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ గారు కూడా ఆ రోజు 2007 సంవత్సరం 7-8 సంవత్సరాల్లో వారు కూడా రాష్ట్రమంతా పర్యటన చేసినప్పుడు కూడా ఆ రోజు కూడా మేము చెప్పడం జరిగింది.
ముఖ్యంగా మరి ఉషా మెహ్రా కమిషన్లో మాదిగలే ఎక్కువ లాభపడ్డారని కొంతమంది ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా మేధావులు అని చెప్పబడుతున్న వాళ్ళు అంటున్నారు. మరి దీనికి మీ సమాధానం?
వాళ్ళు చూడాలండి, 2008 సంవత్సరంలో జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ గారు వారు సంబంధించిన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం దాని ఇంతవరకు కనీసం అధ్యయనం చేయలేదు. ఆనాడు ఉన్నటువంటి ఏదైతే మరి యూపీఏ 2 ఉందో ఆ యూపీఏ 2 డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఆ రోజు ప్రధానమంత్రి గారు కానీ, వారి కేబినెట్ కానీ, వారి ప్రభుత్వం కానీ కనీసం దాన్ని అధ్యయనం చేయలేదు. అధ్యయనం చేయకపోగా దాంట్లో వారు క్లియర్గా ఇచ్చారు. మేము ఎందుకంటే దాన్ని పూర్తిగా అధ్యయనం చేసాం కాబట్టి చెప్తున్నాం. దాంట్లో క్లియర్గా జస్టిస్ ఉషా మెహ్రా గారు ఇచ్చారు, మాదిగలు అత్యంత వెనుకబడి ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, వారి జనాభా ఎక్కువ ఉంది, వారి జనాభా తగ్గట్టు వారి ప్రాతినిధ్యం లేదు, అన్ని వర్గాలు కూడా వాళ్ళ ప్రాతినిధ్యం తక్కువగా ఉంది కాబట్టి వారికి ఇంకా అదనంగా పెంచమని చెప్పి వాళ్ళు రికమెండ్ చేశారు. వారి సిఫారసు ఏమి ఇచ్చారు, ఇంకా అదనంగా ఇవ్వండి. అప్పటికి 7% మాదిగలకు ఉంది, 7% ఇంకా మించి ఇవ్వమని అడిగారు. వాళ్ళ జనాభా ఎక్కువ ఉంది, వాళ్ళ అవకాశం తక్కువగా ఉన్నాయి కాబట్టి వారికి ఇంకా దానికి మించి ఇవ్వమని చెప్పని సిఫారసు చేశారు.
అంటే ఆయన పోతే మేమంతా లేమట్లేదు. ఈ పక్క మనం ఎవరు లేమట్లేదు, ఆయన పోతే వీడియో.
కానీ ఎక్కువగా లబ్ధి పొందారని కాదు, ఇప్పటికి కూడా 82,000 ఉద్యోగాలు వాళ్ళు ఉన్నాయని చెప్పని క్లియర్గా ఉంది. మరి దాన్ని వాళ్ళు చెప్పాలి కానీ వాళ్ళకి జరిగినటువంటి దాన్ని మాకు ఆపాదించి మాకు రానటువంటి దాన్ని వాళ్ళకి ఆపాదించడం అనేది ఇది దుర్మార్గమైన చర్య.
అంటే ఇది ఆ ఉషా మెహ్రా కమిషన్ కూడా వక్రీకరించి చెప్తున్నారు అనుకోవచ్చా?
100% 100%. ఇంతవరకు ఒక్క కమిషన్ అండి, 1965 లోకల్ కమిషన్ కానీ, జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ కానీ, ఉషా మెహ్రా గారి కమిషన్ కానీ, నిన్న ఇచ్చినటువంటి 2 సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కానీ ఏ ఒక్కరు కూడా వాళ్ళకి సహకరించేట్టు దాఖలాలు లేవు. వారు కేవలం మా పైన దుమ్మెత్తిపోయడం తప్ప, అంటే మాదిగలు ఇంతవరకు గతంలో ఉన్నట్టుగా 30 సంవత్సరాల క్రితం mrps ఉద్యమం రాకముందు ఏ విధంగా వాళ్ళు చెప్పులు కొట్టుకుంటూ డప్పులు కొట్టుకుంటూ చైతన్యం లేకుండా గ్రామాల్లో వాళ్ళు వెట్టి చాకరికి ఎట్లయితే ఉన్నారో అట్లే ఉండాలని వాళ్ళు మమ్మల్ని కోరుతున్నారు తప్ప, వాళ్ళ సోదరులుగా మేము కూడా వాళ్ళతో పాటు అభివృద్ధి చెందాలని, వాళ్ళతో పాటు మేము చదువుకోవాలని, సమాజంలో గొప్ప గౌరవాన్ని పొందినటువంటి ఆలోచన వారికి ఉంటే ఈరోజు మాకు సహకరించి వచ్చేవాళ్ళు.
ముఖ్యంగా మరి కమిషన్లు చెప్పినా లేకపోతే అందరు చెప్పినా ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కానీ మేము అడ్డుకొని తీరుతాం, ఇది రాజ్యాంగ విరుద్ధం, సుప్రీంకోర్టు సూచనలే చెప్పింది కానీ తీర్పు ఇవ్వలేదు అని అంటున్నారు. మరి ఒక హైకోర్టు అడ్వకేట్గా మీరు దీన్ని ఏ విధంగా చెప్తారు? అంటే నిజంగా సుప్రీంకోర్టు అలా చెప్పిందా, ఇది తీర్పు కాదా, ఏమని వాళ్ళకి సమాధానం చెప్తారు? అంటే అడ్డుకునేవాళ్ళు.
2004 సంవత్సరంలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందండి, వర్గీకరణ చెల్లదని జడ్జిమెంట్ ఇచ్చింది. అప్పుడు ఎవరు అడ్డుకోలేదే. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని, తీర్పును గౌరవించాము మేము. దాన్ని గౌరవించి దాన్ని ఏ విధంగా అధిగమించాలి? ఆది భారత రాజ్యాంగంలో Article 14 of the Indian Constitution what it says అంటే, ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? All are equal before law, everyone should attain the opportunities, status and dignity. ఈ మూడు సాధించమని చెప్పి ఆర్టికల్ 14, 15, 16, 4 చెప్తా ఉంది. మరి దాన్ని చెప్పినప్పుడు మేము అదే గౌరవించి సుప్రీంకోర్టు గౌరవించి కదా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి సమానత్వ హక్కు కదా ఈరోజు అడుగుతా ఉన్నది.
వాళ్ళు సుప్రీంకోర్టు ఫైనల్ కాదు, మాకు పార్లమెంటు చట్టం ద్వారానే ఫైనల్, సుప్రీంకోర్టు అది ఖచ్చితంగా చేయాల్సిన పని లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే సుప్రీంకోర్టు తీర్పునే తప్పు పడుతున్నారు దీని మీద.
అప్పుడు మీరు ఎందుకు చేయలేదండి? 2004 supreme court government supreme court judgement ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు మేము గౌరవిస్తున్నాం, ఆ తీర్పును స్వాగతిస్తున్నామని మీరు ఆ రోజు చెప్పారు. మీరు ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు? సుప్రీంకోర్టు కాదండి, సుప్రీం మాకు పార్లమెంట్ సుప్రీం అని మీరు ఎందుకు చెప్పలేదు? సుప్రీంకోర్టు అనేది చట్టాలను సమీక్షించడానికి, రివ్యూ చేయడానికి, అది అసెంబ్లీలో శాసనసభ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, ఈ రెండు సభలు ఎక్కడైనా సరే చట్టాలు చేసినప్పుడు అవి ప్రజలకు ఉపయోగపడుతున్నాయా లేదా, ఆ ఉపయోగం ఎంత ఉంది, దీంట్లో న్యాయం ఎంత, అన్యాయం ఎంత అని రాజ్యాంగపరంగా వాటిని క్షుణ్ణంగా అధ్యయనం చేసి తీర్పులు ఇస్తాయి. అంతే తప్ప నీకు నాకు అనుగుణంగా తీర్పులు వేయవు. చట్టం, రాజ్యాంగ చట్టానికి మనకి ఈ యొక్క చట్టాలు అనుగుణంగా ఉన్నాయా లేదా విషయాన్ని the law of the land is decide. అంతేగాని నువ్వు నేను చెప్పింది డిసైడ్ చేయరు.
అంటే ఇప్పుడు జరిగినా కానీ మళ్ళీ ఫ్యూచర్లో అది కొట్టుకుపోయే అవకాశం ఉంది అని చాలా మంది, అంటే మేధావులు అనుకుంటున్న వాళ్ళు చాలా మంది ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ప్రజలను తప్పుదోవ పెట్టేస్తున్నారు, లేకపోతే వాళ్ళు ఉన్నది కరెక్ట్ అని మిగతా చూసేవాళ్ళకి చాలా డౌట్స్ వస్తున్నాయి. దాని మీద ఏమంటారు? ముఖ్యంగా అంటే 341 ఆర్టికల్ని సవరించాలని ఎక్కువగా తీసుకొని వస్తున్నారు, దీని మీద ఏమంటారు?
అవునండి, ఇంటర్ప్రిటేషన్ అనేది ఒక సందర్భంలో మాకు 1997 సంవత్సరంలో హైకోర్టులో ఆ రోజు ఒక సందర్భంలో మాకు అనుకూలంగా తీర్పు వచ్చింది, మరో సందర్భంలో వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చింది. తీర్పులు ఎలా వస్తాయి? మనం ఇచ్చే ఇంటర్ప్రిటేషన్ బట్టి వస్తాయి. అంటే మా సమాజం ఇట్లా ఉందండి, ఇట్లా వెనుకబడిందండి. మేము ఇప్పుడు ఏమంటున్నాం? ఆర్టికల్ 14 మేము అడుగుతున్నాం. మేము చెప్పిందే కాదు, సుప్రీంకోర్టు కూడా డైరెక్ట్ చేసింది. ఏమని చెప్పింది? ఆర్టికల్ 14 అందరూ సమానత్వమే, చట్టం ముందు అందరూ సమానమే అనేది. మరి నీకు రిజర్వేషన్ 15% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు జనాభా దామాషా ప్రకారం అక్కడ కూడా మరి సమానత్వం సాధించాలి కదా. 59 కులాలు అన్ని కులాలు కూడా సమానత్వం సాధించాలి కదా. అప్పుడు అన్ని కులాలు సమానత్వం సాధించలేదంటే రాజ్యాంగం విఫలమైనట్టే కదా. ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? ఏదైతే కోల్పోయారో అందరూ కూడా దాంట్లో సాధించాలని చెప్తుంది. ఆ సమానత్వం సాధించలేనప్పుడు మరి ఈ ప్రభుత్వం విఫలమైనట్టే. కాబట్టి భారత రాజ్యాంగాన్ని గౌరవించాలా? కాబట్టి ఆర్టికల్స్ 14, 6, 15, 16 ఏవైతే చెప్తాయో దాన్ని అనుసరించే ఈరోజు సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు కూడా ఏం చెప్తా ఉంది? సమానత్వాన్ని సాధించాలండి, అవకాశాలు అందరికీ రావాలి, షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి 59 కులాలు కూడా అభివృద్ధి చెందాలి. ఇది షెడ్యూల్ కులాలంటే మాలమాదిగలు కాదు, 59 కులాలతో కూడినటువంటి ఒక లిస్ట్ అది. ఈ లిస్టులో ఉన్నటువంటి కులం అన్ని కూడా అభివృద్ధి చెందాలి కదా. మరి ఇంతవరకు ఏ చిట్ట చివరిగా ఉన్నటువంటి కులాలు ఈరోజు మ్యాచ్డ్ కులం ఉంది. మరి ఆ మ్యాచ్డ్ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇంతవరకు మరి స్కూల్లో అడుగు పెట్టలేదు. చాలా వరకు వాళ్ళ జనాభా తమాషా ప్రకారం తీసుకుంటే కనీసం ఒక 100 మంది తీసుకుంటే ఒక 5 మంది కూడా స్కూల్లో అడుగు పెట్టలేదు. మరి వాళ్ళంటే సమానత్వం సాధించినట్టు. కాబట్టి సమానత్వాన్ని సాధించమని సుప్రీంకోర్టు డైరెక్ట్ చేసింది. అంతే తప్ప ఇదేదో నీకు నాకు బాగుండాలని మాలమాదిగలు బాగుండాలని కాదు. ఇది 59 కులాలు అన్ని అందరూ కూడా సమానత్వాన్ని సాధించాలి. ఏ రకమైన సమానత్వం సాధించాలి? విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సంక్షేమ, సామాజిక రంగాల్లో వీళ్ళందరూ కూడా సమానత్వాన్ని సాధించినప్పుడే భారత రాజ్యాంగానికి గౌరవం ఉంటుంది, విలువ ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్ట్ చేసింది.
సరే, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఏమి చర్చించనున్నారు, ఏమి కార్యాచరణ తీసుకున్నారు?
ఈరోజు మా అధినేత మాన్యశ్రీ mandakrishna Madiga గారు ఎప్పుడైతే సుప్రీంకోర్టు నుంచి తీర్పు వచ్చిన తర్వాత ఆగస్టు 1వ తారీఖు 10:30 గంటల సమయంలో జడ్జిమెంట్ ప్రొనౌన్స్ అవుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సభ జరుగుతున్న సందర్భంలో వారు బయట ఉండి ఇమ్మీడియట్గా అప్పటికప్పుడే పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి సభ సమక్షంలో సభ జరుగుతున్న సందర్భంలో ఇప్పుడే సుప్రీంకోర్టు వారు జడ్జిమెంట్ ఇచ్చారు, తీర్పు వస్తూ ఉంది, రాష్ట్రాలకు ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం వర్గీకరణ చేసుకోవచ్చు అనేటువంటి తీర్పు వెలువడింది. మేము దాన్ని సుప్రీంకోర్టు తీర్పును ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా ఈ దేశంలో వర్గీకరణ జరుగుతుంది అంటే అది మాతోనే మొదలు కావాలి, మేమే మొట్టమొదటిగా వర్గీకరణ చేసిన వాళ్ళం అవుతామని చెప్పని నిండు సభలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. మరి ప్రకటన చేశారు. ప్రకటన చేసి ఇప్పటికీ 5 నెలలు అయిపోయింది. మరి 5 నెలలు అవుతున్నా కూడా నత్తనడక నడుస్తూ ఉంది. అక్కడ ఏదైతే ప్రభావితం చేసేటువంటి మా సోదరులు ఎవరైతే మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు అక్కడ సభలు సమావేశాలు పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రధానంగా ఆ పార్టీలు పాతుకుపోయి ఉన్నారు. అన్నిటికంటే మించి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వారే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నారు, స్పీకర్ వాళ్ళే, మరి ప్రధానంగా అత్యధిక సంపన్నులు ఉన్నారు ఆ పార్టీలో. తెలంగాణలో అత్యంత సంపన్నులు ఉన్నటువంటి వాళ్ళు, సంపన్నులు, 50 సంవత్సరాలు 70 సంవత్సరాలుగా రాజకీయాలు సాధించేటువంటి వాళ్ళు ఒక వర్గం అక్కడ ఉంది. వారి వర్గానికి వాళ్ళ యొక్క ఒత్తిడికి లోనై ఈరోజు వర్గీకరణను మరి చిన్నగా స్లోగా నిదానంగా దాన్ని ఏం చేద్దామని ఆలోచన చేస్తూ వస్తున్నారు. అది దానికి అక్కడ సెంట్రల్ అక్కడ నుంచి ఏది ఏఐసిసి నుంచినటువంటి మరి అక్కడ మల్లికార్జున ఖర్గే గారి నుంచి మొదలుకుంటే ఇక్కడ మరి చిట్ట చివరిగా ఉన్నటువంటి మా సోదరుడు ఈయన వివేక్ దాకా అది కొనసాగుతూనే ఉంది. వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి అక్కడ రేవంత్ రెడ్డి గారు ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటే అంత మంచిది. తీసుకునే పక్షంలో ఏదైతే మరి స్లోగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరి స్పీడ్గా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈరోజు నిన్నగా ఈరోజే మరి వారు కూడా కమిషనర్ వారు కూడా అనౌన్స్ చేశారు, మేము మార్చి 15 లోపల ఖచ్చితంగా తీసుకుంటామని. ఎందుకంటే వాళ్ళు బాగా అర్థమైంది, స్పష్టంగా అర్థమైంది. ఇక్కడ ఉన్నటువంటి మాదిగల పరిస్థితి, అనుబంధ కులాల పరిస్థితి అర్థమైంది. కాబట్టి వారు ఏం చెప్తున్నారు, మాకు ఇంకా సమయం కావాలి, మార్చి 15 లోపల మేము నివేదికలు సమర్పిస్తాము. అయితే ఇక్కడ చాలా తప్పులు తడకలు ఉన్నాయి, వాటిని కూడా సరి చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఉన్నటువంటి వాలంటీర్లు కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, అన్యాయం చేసింది, మాదిగలు మాలల్లో కలిపింది, అదేవిధంగా మాలలు కూడా మరి మాదిగలు కలుపుతూ అంటే రెండు రకాలుగా అటు ఇటు మరి సబ్లింగ్ చేసింది. కాబట్టి అలాంటి తప్పులు తొలగకుండా ఎవరి గణాంకాలు వాళ్ళకి వచ్చే విధంగా మాదిగలు మాదిగలుగానే ఉండాలి, మాలలు మాలగానే ఉండాలి, ఎవరి జనాభాలకు రావాలి, ఉద్యోగాలు సంబంధించిన వాళ్ళు ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు ఉండాలి, లేని వాళ్ళకు కూడా అదేవిధంగా లేని విధంగా చూపించాలని చెప్పని కమిషన్ గుర్తించింది. కాబట్టి వారు సమయం తీసుకున్నారు. మరి అదేవిధంగా తెలంగాణ నిన్న నివేదిక ఇచ్చారు, కానీ చాలా నత్తన నడుస్తూ ఉంది. అంటే చేద్దామా వద్దా, చేద్దామా వద్దా, ఒక డైలమా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే ఎప్పుడైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్లో మేము చేయని పోరాటాలు లేవు, మా అధినేత mandakrishna Madiga గారు చేయని పోరాటాలు లేవు. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఈ భారతదేశ సాంస్కృతిక ఉద్యమాల చరిత్రలో mandakrishna Madiga గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అది ఆయన చెప్పడం కాదు, ఆ రోజు రేవంత్ రెడ్డి గారే సభలోకి చెప్పారు, కృష్ణమాదిగ గారిని చూసి నేర్చుకోండి, కుల గౌరవం అంటే కృష్ణమాదిగ గారని చెప్పని. కృష్ణమాదిగ గారికి వెనకాల పేరు పెట్టుకుని ఆ కులానికి ఎంత గౌరవం తీసుకొచ్చారని ఆయనే చాలా వేదికల మీద మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. మరి ఈరోజు ఏమైంది, మా గౌరవానికి మీరు భంగం చేస్తున్నారు కదా, మాకు రావాల్సిన వాటా జనాభా దామాషా ప్రకారం తెలంగాణలో ప్రకటన చేయాలి. ప్రకటన చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళకు ఒత్తాసు పలికే విధంగా ఉంది కనుకనే ఈ రోజు మేము 1000 గొంతులు 1,00,000 డప్పులు అనేటువంటి కార్యక్రమం చేపట్టారు మా అధినేత mandakrishna Madiga గారు. మరి హైదరాబాద్ కేంద్రంగా ఫిబ్రవరి 7వ తేదీ జరిగినటువంటి 1000 గొంతులు 1,00,000 డప్పులు అనేటువంటి కార్యక్రమాన్ని లక్షలు, లక్ష కాదు లక్షల్లో డబ్బులు తీసుకుని వెళ్ళి లక్షల్లో మేము కొట్టేటువంటి మా యొక్క డప్పు వారికి చావు డప్పు కావాలి. మా బాధ, మా వేదన, మా గుండె చప్పుడు, ఇన్ని సంవత్సరాలు 30 సంవత్సరాలు మా గుండె చప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. అందుకనే మా అధినేత mandakrishna Madiga గారు ఒక తెలంగాణని కాదు, రిజర్వేషన్లు కోరుకున్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా, అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్, పంజాబ్, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వర్గీకరణ కోరుకునేటువంటి వాళ్ళు, ఒకరికి వర్గీకరణ జరిగి మరొకరు జరగకపోతే అన్యాయం జరుగుతుంది కనుక అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లక్ష ప్రతి ఒక్కరు డాక్టరా, లాయరా, ఇంజనీరా, ప్రొఫెసరా, వ్యాపారవేత్త, విద్యావేత్త, రాజకీయవేత్త ఎవరైనా సరే మాదిగ అనేటువంటి కులంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా సంకన డప్పు వేసుకుని మన యొక్క గుండె చప్పుడును వినిపించాలని చెప్పి ఫిబ్రవరి 7వ తారీఖున మా అధినేత mandakrishna Madiga గారి కార్యక్రమాన్ని చేపట్టారు. దాన్ని విజయవంతం చేయడం కోసం నిరంతరం ఇప్పటికే శ్రమిస్తూ ఉన్నాం. ఈరోజు మా అధినేత mandakrishna Madiga గారు రాబోతూ ఉన్నారు. వారు కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టి మాకు దిశానిర్దేశం చేస్తారు. ఖచ్చితంగా ఫిబ్రవరి 7వ తారీఖున ఆంధ్రప్రదేశ్ నుంచి లక్షకు తగ్గకుండా లక్షకు తగ్గకుండా, మరి లక్షల్లోనే ముక్క చెప్పాలంటే లక్షలకు తగ్గకుండా మరి హైదరాబాద్కి వెళ్తాం. అందరం కూడా డప్పులు వేసుకొని హైదరాబాద్కి వెళ్ళి మా 30 సంవత్సరాల మా యొక్క గుండె చప్పుడుని అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వినిపిస్తాం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా మా సోదరులు, మా మాదిగ సోదరులు, అదేవిధంగా అనుబంధ కులాలు ఉన్నటువంటి అన్ని సోదరులు కూడా మేము ఉన్నాము, మీకు అండగా మేము ఉంటాం అనేటువంటి ధైర్యాన్ని కూడా మేము అక్కడ కల్పిస్తాం. మా అధినేత mandakrishna Madiga గారు ఈ రోజు మాకు దిశానిర్దేశం చేయడానికి ఇక్కడికి రాబోతా ఉన్నారు కనుక మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన నాయకత్వం అంతా కూడా, అంటే మరి రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయి నాయకత్వం వరకు ఈరోజు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. దాదాపు ఒక 1000 మంది పైన ఇక్కడ మేము అందరూ కూడా సమకూరుతా ఉన్నాం. అందరికీ కూడా ఈరోజు మా అధినేత mandakrishna Madiga గారు దిశానిర్దేశం చేసి రేపు ఏ విధంగా మరి 1000 గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే విషయం పైన వారు మాకు సూచించబోతున్నారు కనుక మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. రేపటి ఈరోజు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా 7వ తారీఖు జరిగే ప్రోగ్రాంకి మేము నిరంతరం కృషి చేస్తాం. ఖచ్చితంగా వేల సంఖ్యలో కాదు లక్షల సంఖ్యలో డబ్బులు తీసుకొని ఇప్పటికీ మా వాళ్ళందరూ డబ్బులు కొంటా ఉన్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ స్థాయితో సంబంధం లేకుండా గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని వర్గాల ప్రజలు కూడా, మాదిగ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా మరి సంఘం డబ్బు వేసుకొచ్చిన పరిస్థితి కనపడతా ఉంది. అందరూ కూడా వస్తారు. ప్రతి ఒక్కరు కూడా డబ్బు వేసుకొని వచ్చి హైదరాబాద్కి వచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, ధన్యవాదాలు. ఏదైతే ఫిబ్రవరిలో జరగబోయే 7వ తారీఖున జరగబోయే 1000 డప్పులు లక్ష గొంతులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా మేము శాయశక్తులా కృషి చేసి లక్షకు పైగానే డప్పులతో హైదరాబాద్ని ముట్టడిస్తామని, ఏది ఏమైనప్పటికీ రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేయకపోతే మీకు ఖచ్చితంగా చావు డప్పు కొట్టడం ఖాయమని, దీన్ని మరింతగా ప్రజల్లోకి తీసుకునేందుకు ఈరోజు కృష్ణమాదిగ గారు mrps శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారని మనకి mrps MSP రాష్ట్ర అధ్యక్షుడు వైకే విశ్వనాథ్ మాదిగ గారు తెలిపారు. ఓకేనా?
Thank you.
ఎన్ని నిమిషాలు?